పదహారవ జాతీయ ఓటర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని చేగుంట మండల కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ శివప్రసాద్ ఆధ్వర్యంలో విద్యార్థులు, నాయకులతో కలిసి స్థానిక ప్రభుత్వ పాఠశాల నుంచి గాంధీ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఓటు మన హక్కు అని, ఓటు వేయడం మన బాధ్యత అని నినాదాలతో ర్యాలీ కొనసాగింది. జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా శివప్రసాద్ మాట్లాడుతూ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును విధిగా వినియోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకు గురికాకుండా నోట్లకు ఓట్లకు అమ్ముకోకూడదని తెలిపారు. ఓటు వేయడం కేవలం హక్కు మాత్రమే కాదని, అది దేశ భవిష్యత్తును తీర్చిదిద్దే శక్తి అని తహసీల్దార్ శివప్రసాద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో senior assistant Srinivas, revenue inspector Jayabharat Reddy, ration dealer మండల అధ్యక్షులు శ్రీనివాస్, దివాకర్, నగేష్, వెంకట్ గౌడ్, మల్లేశం, భిక్షపతి, రామచంద్రం, రాముతో పాటు జీపీఓలు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు ప్రతి సంవత్సరం ఈ జనవరి ఇరవై తేదీన నేషనల్ ఓటర్స్ దినోత్సవం జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఇది పదహారవ నేషనల్ ఓటర్స్ దినోత్సవం సందర్భంగా మన స్టూ స్టూడెంట్స్తోని, చేగుంట పట్టణ ప్రజలతోని ర్యాలీ తీయడం జరిగినది. దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
దీని ముఖ్య ఉద్దేశం ఏంది?